ఎందుకంటే ఈరోజు ఉల్లి రైతులు దాదాపు వారం రోజుల నుంచి ఇక్కడ స్టా- స్టాక్ పెట్టుకొని వాళ్ళు కష్టాలు కోర్చి ఇక్కడ తీసుకొని వచ్చినారు. అటువంటిది వాళ్ళని పలకరించే పరిస్థితి లేదు. మార్కెట్లో ఉన్నటువంటి ఎవరైతే దళారీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా కుమ్మక్కై వీళ్ళను వంద రూపాయలకు, రెండు వందలకు కొనే పరిస్థితి ఉంది. మూడు వందలకి ఇస్తామంటే కూడా తీసుకోవడం లేదు. ఇక్కడ ఉండేటువంటి స్టాకు కున్నూరు రైతు వారం రోజుల నుంచి అయింది వచ్చి వంద రూపాయలకి ఇస్తానంటే కూడా తీసుకునే పరిస్థితి లేదు. అంటే వీళ్ళందరినీ కూడా ఒక బ్లాక్ మెయిలింగ్ లాగా తీసుకొని వచ్చి వాళ్ళందరూ కుమ్మక్కై ఇది చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం దీని మీద చర్య తీసుకొని అవసరమైతే ప్రభుత్వం కొనాలి. ఒక రకంగా ఉన్నటువంటి ఉల్లిని మూడు వేలు, బాగుండే ఉల్లిని ఐదు వేలు కొనండి, కొద్దిగా తక్కువ రేటు.
అయితే ఇ- ఇక్కడ విషయం ఏమంటే రైతులైతే వేలకు వేలు ఖర్చు పెట్టి ఆ, పెట్టుబడి దిగుబడులు తీసుకొచ్చిన పరిస్థితి, ఒకవైపు వర్షము తడిచిన పరిస్థితి, అదేవిధంగా ఇక్కడ సిండికేట్ అయ్యి అంటే మంచి సరుకును కూడా కొనని పరిస్థితి, అంటే పచ్చి సరుకును చూపించి మంచి దాన్ని కూడా కొనని పరిస్థితి. మరి రైతుల పరిస్థితి ఏంటి?
ఈరోజు రైతులను వాళ్ళు కుమ్మక్కై ఒకటి సిండికేట్ అయి రైతులను కావాలని ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ బాగుండే సరుకును కూడా రిజెక్ట్ చేసి వాళ్ళది ఐదు వందలు, మూడు వందలు, వందకి ఇస్తావా అని బాగలేని సరుకు కింద చూపించి చేస్తున్నారు. ఈరోజు రైతుకు దాదాపుగా ఎకరాకు లక్ష నుంచి లక్ష ఇరవై వేలు ఖర్చు వస్తుంది. వంద క్వింటాలు వస్తే కూడా వీళ్ళు ఇచ్చే రేటు ప్రకారం అయితే పది నుంచి ఇరవై వేలు వస్తుంది. ఇదే ఇక్కడ వంద రూపాయలు క్వింటాల్ అంటున్నారు, అంటే కేజీ వంద రూపాయ రెండు రూపాయలు అంటున్నారు. ఇదే రైతు బజార్లో పోతే ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు కేజీ ఉల్లిగడ్డలు అమ్ముతున్నారు. అంటే ఎంత వ్యత్యాసం ఉంది. ఇదంతా ఎవరి జేబులలో పోతుంది? దీన్ని గవర్నమెంట్ ఎందుకు కంట్రోల్ చేయకూడదు? గవర్నమెంట్ కొనండి. రైతులకు ఇరవై ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయలు ఇచ్చి కిలో మీరు అమ్ముకోండి. రైతు బజార్లో పది రూపాయలు నష్టం వచ్చే గవర్నమెంట్కి నష్టం, కానీ రైతు బాగుపడతాడు కదా. అంటే మీరు దీని గురించి పట్టించుకోవడం లేదు. ఏమన్నా అంటే మీరు ఏదేదో సంక్షేమ పథకాలు ఇచ్చినాము, సూపర్ సిక్స్ ఇచ్చినాము ఇటువంటి మభ్యపెట్టేటువంటి మాటలు చెప్తున్నారు తప్ప రైతుల గురించి ఆలోచించేటువంటి పరిస్థితి లేదు.
మధ్య దళారుల వ్యవస్థ కావచ్చు.